హాయ్ అండి, పూర్ణం బూరెలు ఎప్పుడూ ఒకే స్టైల్లో కాకుండా ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. మనం మార్నింగ్ చేసుకున్నా సరే ఈవినింగ్ వరకు కూడా బాగా క్రిస్పీగా ఉండి పైన లేయరు పల్చగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బూరెలు ప్రిపరేషన్స్ కోసం ఒక 4 గంటల ముందు మినపప్పు నానబెట్టుకుని రుబ్బుకొని తీసుకున్న ఒక కప్పు మినపపిండి తీసుకోవాలండి. ఈ మినపపిండిలోకి గంట ముందు నానబెట్టుకున్న ఒక కప్పు పొడి బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి చిటికెడు ఉప్పు వేసుకొని పిండిని ఇలా జారుగా కలుపుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత పూర్ణాన్ని ఇలా చిన్న చిన్న బాల్గా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా రెడీ అయిన తర్వాత ఒక్కొక్క పూర్ణం బాల్ని ఈ పిండిలోకి వేసి నీట్గా డిప్ చేసుకొని ఇలా ఫోక్తో షేక్ చేస్తే ఎక్సెస్ పిండి అంతా పోయి పైన లేయరు బాగా పల్చగా వచ్చి పూర్ణాలు చూడ్డానికి కూడా బాగా రౌండ్గా అందంగా కనిపిస్తాయండి. ఇలా చేసుకున్న పూర్ణాలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా కాల్చుకొని తీసుకుంటే ఎంతో టేస్ట్ అయిన పూర్ణాలు రెడీ.